ఊరిక పుస్తకాలు చదవడం
ఇంక వదిలేసండి.
కాదు బొలిశెట్టి
కాదు, పుస్తకాలు చదివాను మీ నాయకుడు చెప్తాడుగా ఎన్ని లక్షల
మీ అంత బుద్ధి నాకు లేదు కానీ పంచాయతీ
గారు మీకు
పుస్తకాలు చదివాను అన్నారు.
సర్పంచ్లు వాళ్ళు చెప్పు తీసి కొట్టున్నారు.
ఇన్ని అనుమానాలు ఉన్నాయి కాబట్టి
పుస్తకాలు చదివితే ఇలాగే ఉంటుంది.
రజనీ గారు
కాదు కాదు ఓకే
జనం దగ్గర చదవండి, జనంతో ఉండండి.
పంచాయతీ సర్పంచులు నిధులు కాజేశారని, పంచాయతీ నిధులు కాజేశారని సర్పంచుల సంఘం అధ్యక్షుడు వైసీపీ రాజీనామా చేసి వచ్చాడండి. ఆ పాపారావు, సర్పంచుడు పాపారావు అడగండి.
మీరు అసలు జనానికి ఒక్క రూపాయి ఇవ్వలేని వాళ్ళు మీరు, మీ చంద్రబాబు జనానికి ఒక్క రూపాయి న్యాయం చేయని
పాయింట్ అది కాదు బొలిశెట్టి గారు, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ వద్దు, వాలంటీర్ వ్యవస్థని తీసేయాలి, లేకపోతే మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లు ఉండరు, ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి ఇన్ని తప్పులు జరుగుతున్నాయి, లేకపోతే ఇది రాజ్యాంగ వ్యతిరేక వ్యవస్థ, లేకపోతే సో అండ్ సో రకాలుగా ఉంది కాబట్టి అని మీరు నిర్ణయం తీసుకొని కూటమి తరపున చెప్పదలుచుకున్నారా?
మేము వాలంటీర్లకి అందరికీ ఇలాగ 5,000 రూపాయలు ఉద్యోగాలు కాకుండా మంచి ఉద్యోగాలు ఇస్తామండి. వాళ్ళు సరైన సర్వీసులకు వాడతాం. పంచాయతీరాజ్ వ్యవస్థను బలపరుస్తాం. పంచాయతీ నిధులు పంచాయతీలకు వెళ్ళేటట్టు చూస్తాం. ప్రతి నెల 1వ తారీఖు అవ్వాతాతలకు పెన్షన్ గవర్నమెంట్ ఆఫీసర్లు ఇచ్చేటట్టు చూస్తాం. దానికి వాలంటీర్లు, వైసీపీ కార్యకర్తలు అక్కర్లేదు.
వాలంటీర్ వ్యవస్థని తీసేస్తామనే ధైర్యం లేదు వీళ్ళకి.
అరే మీకు చెప్పాల్సిన అవసరం ఆల్రెడీ చెప్పు తీసి కొడుతున్నారు.
వాలంటీర్ వ్యవస్థను తీసేస్తామని పోనీ ఆ మాట అనే ధైర్యం లేదు.
పంచాయతీ సర్పంచులు ఉమ్మూస్తున్నారు.
అదే అన్ని ముసుగులేసి మాట్లాడండి, అన్ని ముసుగులేసి మాట్లాడండి.
పంచాయతీ సర్పంచులు మొహాన్ని ఉమ్మూస్తున్నారు. 16,000 సర్పంచులు మొహాన్ని ఉమ్మూస్తున్నారు.
అలా కాదు, వాలంటీర్స్ని ఇప్పుడు తీసేస్తామంటారు, మళ్ళీ వాలంటీర్స్ని మేము తీసేస్తామని చెప్పలేరు.
16,000 మంది సర్పంచులు మొహాన్ని ఉమ్మూస్తున్నారు. ఎస్, తీసేస్తామనడం లేదు.
ఎందుకు ఇంత డబుల్ గేము?
మీలాగా 5,000 రూపాయలు ఇచ్చి ఇళ్లలో కూర్చోబెట్టాం.
వాలంటీర్ల పట్ల మీ స్టాండ్ ఏంటి?
5,000 రూపాయలు ఇచ్చి గుండాగిరి చెప్పం చెప్పం. వాళ్ళకి డ్యూటీలు, వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాం.
వాలంటీర్ల పట్ల మీ స్టాండ్ ఏంటి? వాలంటీర్లను వ్యతిరేకిస్తున్నారా?
మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి.
వాలంటీర్ వ్యవస్థను సమర్థిస్తున్నారా?
మీలాగా హానరరీ కాదు.
సూటిగా చెప్పండి. రాజకీయాల్లో సూటిదనం ఉండాలి.
నేను మాట్లాడుతున్నప్పుడు మాట్లాడతాను.
అన్ని
రైట్
ఏంటంటే
ద్వంద్వమైన అభిప్రాయాలు ఏంటంటే రెండు
రైట్ లక్ష్మణ్ రెడ్డి
టైం నేను
గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చాలా క్లారిటీ ఇచ్చిన మొత్తం వివాదానికి కారణం మీ ఆర్గనైజేషనే.
నాలుకలైనా అన్నిటికీను.
ఏంటి మీరు ఇంత పట్టుబట్టి వాలంటీర్ వ్యవస్థల్ని పక్కగా తప్పించి ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? ఒక వారం రోజులు, 5 రోజులు, 10 రోజులు సంక్షేమ పథకాలు అందాల్సిన పేదవాళ్ళకి డిలే చేయించడం తప్ప ఇంకంతకుమించి ఏమైనా చేయగలిగిన పరిస్థితి ఉందా?
మొత్తం ఈ సమస్యకి ప్రధాన కారణం ఈరోజు అధికార పార్టీ యొక్క ప్రభుత్వం. ఎందుకంటే వాలంటీర్లని నియామకం దగ్గర నుంచి ఈ సమస్య ఉత్పన్నమైంది. సచివాలయ సిబ్బందిని, వార్డు సిబ్బందిని మెరిట్ ప్రకారం రిటన్ టెస్ట్ జరిపి ఎలాంటి రికమెండేషన్ లేకుండా, ఇంటర్వ్యూస్ లేకుండా నేరుగా
అది పాలసీ మ్యాటర్ తర్వాత మాట్లాడదు, ఇప్పుడు పాలసీ మ్యాటర్ కాదు ఇక్కడ పాయింట్.
గోల్డ్ మెడల్ వాళ్ళని తీసుకొస్తారు.
కాదు కాదు
వాలంటీర్లు గోల్డ్ మెడల్ వాళ్ళని తీసుకురావాలి క్వాలిఫికేషన్ అంటే.
అలా అమ్మ
మళ్ళీ
ఏమండి,
నేను మాట్లాడేటప్పుడు
చెప్తాను.
సేవా దృక్పథం ఉందనేది 50 ఏళ్ళకి సప్లై చేసేయడానికి
మీరు మాట్లాడకుండా ఉంటానంటే మౌనంగా మీరు మీరు రజనీకాంత్ గారు
మాట్లాడండి, మీరే మాట్లాడండి.
సరే సరే చెప్పండి చెప్పండి.
వారు మాట్లాడకుండా ఉంటారంటే నేను మాట్లాడతాను సార్.
ఓకే ఓకే చెప్పండి. పాలసీ ఇక్కడ పాలసీ మ్యాటర్ కాదు.
ఆ మాట్లాడేటప్పుడు నేనేం మాట్లాడలేదు, కామ్గా విన్నాను.
పాలసీ మ్యాటర్ అంటే మళ్ళీ ప్రభుత్వం ఎలక్ట్ అయిన తర్వాత ఏ వ్యవస్థ ఉండాలి ఏంటి అని పాలసీ మ్యాటర్ తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను ఇమీడియట్గా ఆపటం ద్వారా మీరు పేదవాళ్ళకి అన్యాయం చేశారు అనే పాయింట్ వస్తుంది.
పాలసీ మ్యాటర్ కాదు, వాలంటీర్ వ్యవస్థ ఏర్పడిందే అధికార పార్టీ యొక్క కార్యకర్తల సమూహంతో. వారే నేరుగా చెప్పారు, విజయసాయి దగ్గర నుంచి, ధర్మాన ప్రసాద్ దగ్గర నుంచి, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి అందరూ చెప్తూ వచ్చారు, వాలంటీర్లందరూ మా పార్టీ కార్యకర్తలు, వారిని మేము వాలంటీర్లుగా నియమించుకున్నాము, 100కు 100 మంది వాళ్ళే అని చెప్పి అంతటితో ఆగలేదు. వాళ్ళ చేతనే గడప గడప కార్యక్రమం, వారి చేతనే పార్టీ కార్యక్రమాలు, వారి చేతనే జెండాలు అన్ని చోట్ల తిప్పటం, వారి చోటనే జెండా ఆవిష్కరణ చేయటం, వాళ్ళ చేతనే ప్రదర్శన చేయటం, ఇంతటితో ఆగలేదు. ఎన్నికల దగ్గర వచ్చేకుంది ధర్మాన ప్రసాదరావు గారు ఏం చెప్పారు? వాలంటీర్లందరూ పోలింగ్ బూత్లో ఏజెంట్లుగా ఉంటారు, వారు మా గెలుపుకి చోదక శక్తులుగా ఉంటారని చెప్పాడు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు బహిరంగ సభలో? వారు మా రథసారథులు, వారు మా సైన్యం, వారు అవ్వల్ని తాతల్ని వెంట పెట్టుకొని నేరుగా పోలింగ్ బూత్కి తీసుకెళ్ళి మమ్మల్ని గెలిపిస్తారు అని ఇంత బాహాటంగా ఒక అధికార పార్టీ ముఖ్యమైన నేతలు చెప్తూ ఉంటే, ప్రజాస్వామ్యం ఉండాలి, వికసించాలి, అభివృద్ధి కావాలని కోరుకుంటున్న సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఈ సమస్యని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళటం తప్పే ఉంది. రేపు ఈ వాలంటీర్లు వాళ్ళ చేతుల్లో, అవ్వ చేతుల్లో, తాత చేతుల్లో 3,000 రూపాయలు పెట్టి, అమ్మ ఇదే చివరి అమౌంటు, రేపు ఇక జగన్ గెలిపించకపోతే మీకు ఈ అమౌంట్ వచ్చే అవకాశం లేదు అని చెప్తూ ఉంటే మౌనంగా ఉండాలనా?
ఇప్పుడు మాత్రం ఏమైంది? ఇప్పుడు మీరు డబ్బులు డిలే కారణం, డబ్బులు డిలే కారణం మొత్తం కూటమి తరపు నుంచి ఫోరం ఫర్ డెమోక్రసీ కేసేసింది, అందుకని మీ డబ్బులు రావట్లేదు ఇప్పుడు చెప్పరని గ్యారంటీ ఏంటి?
ఎందుకని ఈ అవకాశం కల్పించింది అధికార పార్టీ?
రాజకీయం చేసేవాళ్ళు ఎట్లా ఏం చేస్తారు?
ఇప్పుడు అలా చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు రజనీకాంత్ గారు, ఇప్పుడు అలా చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగమే డిలే చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. నాకున్న లెక్కల ప్రకారం 1,36,000 మంది సచివాలయంలో, గ్రామాల్లో సిబ్బంది ఉన్నారు. మరొక 50,000 మంది విఆర్ఓలు, విఆర్ఏలు, అంగన్వాడీలు ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు. వీళ్ళందరూ 2 లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఈ 66 లక్షల మందిని బాగారిస్తే 40 మంది వస్తారు ఒక్కొక్కరికి.
అంత సింపుల్ అయితే ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఎందుకు కష్టపడుతుంది? అంత సింపుల్ అయితే అడ్మినిస్ట్రేషన్ ఎందుకు కష్టపడుతుంది? 5 రోజులు డిలేగా ఎందుకు పెన్షన్లు ఇవ్వాలనుకునే
కష్టపడటంలా
14 ఏళ్ళు రజనీకాంత్
పరిస్థితి వచ్చింది? ఇచ్చేయచ్చు కదా 1వ తారీఖు నుంచి. ఈరోజు మొత్తం డిస్ట్రిబ్యూట్ చేయాల్సింది కదా, అయిపోద్ది కదా.
కష్టపడటం లేదు. ఈరోజు చీఫ్ సెక్రటరీ స్పష్టంగా చెప్పాడు, 3వ తేదీన మేము ప్రారంభిస్తున్నాం,
స్పష్టంగా చెప్పాడు 5 రోజులు డిలేతో ఇస్తామని చెప్పి. 5 రోజులు అయితే 10 రోజులు అయితే ఎవరికి తెలుసు?
లేదు 3వ తేదీ ప్రారంభిస్తామని చెప్పారు, 4-5 తేదీలు ఇస్తారు.
పద్మ గారు,
గారు ఇప్పుడు అంత ఈజీగా జరిగేటటువంటి వ్యవస్థే గనక ఉండుంటే అధికారంలో మీరు ఉన్నారండి, మీ చంద్రబాబు గారు కూడా అధికారంలో ఉన్నారు, మీ చంద్రబాబు గారు కూడా అధికారంలో ఉన్నారు.
ఎందుకని ప్రభుత్వం, అధికారంలో ఉన్న ప్రభుత్వం, అధికార పార్టీ పదే పదే వాలంటీర్లు అందరూ మా కార్యకర్తలు.
ఇప్పటిదాకా అధికారంలో ఉన్న వాళ్ళందరూ చేసేయలేదే, ఇలాగా కూడా చేయలేదే.
చంద్రబాబు
కనీసం అధికారంలో ఉండి ప్రభుత్వ వ్యవస్థ ఇంత గొప్పగానే ఉంటే చిటికేస్తే మొత్తం ఈ
మా చంద్రబాబు కాదు, మీ చంద్రబాబు అయి ఉంటాడు.
ఆవిడ చంద్రబాబు
డోర్ డెలివరీ చిటికేస్తే డోర్ చిటికేస్తే సరేలేండి సరేలేండి, ఓకే ఓకే, లోపల ఒకటి ఉంటుంది పైన ఒకటి ఉంటుందిలేండి మళ్ళాంటి వాళ్ళకి.
మాకెప్పుడు చంద్రబాబు మాకెప్పుడు నాయకుడిగా లేడు.
సరే ఒకటండి నేను చెప్తున్నది, ఈ రోజున ప్రభుత్వం అంత చిటికేస్తే డోర్ డెలివరీ చేసేటటువంటి మెకానిజం.
అది మీలాంటి వాళ్ళకి పదవులు రిజైన్ చేసి ఇప్పుడు పార్టీకి రావటం, మళ్ళీ రేపు గెలిస్తే మళ్ళీ పదవికి వెళ్ళటం మీలాంటి వాళ్ళకి ఉంటుంది.
మాట్లాడకండి లక్ష్మణ్ రెడ్డి గారు, నేను మాట్లాడితే మీరు ఎక్కడ ఉంటారో కూడా తెలియదు.
మీరు
నేను మాట్లాడడం మొదలెడితే మీరు ఎక్కడ ఉంటారో కూడా తెలీదు. మీ అగ్రకుల అహంకారాన్ని చూపించకండి ఇక్కడ.
మాట్లాడండి మాట్లాడు మాట్లాడు మాట్లాడండి,
ఇప్పుడు ప్రభుత్వ
కమాన్ కమాన్ పద్మ గారు.
ఇబ్బంది లేదు.
వ్యవస్థకి సంబంధించినటువంటిది, ప్రభుత్వ వ్యవస్థకి సంబంధించినటువంటి దాంట్లో ఇంత డోర్ డెలివరీ మెకానిజం ఇప్పటిదాకా ఎక్కడా కూడా ఇంప్లిమెంట్ అవ్వకపోవడానికి కారణం ప్రభుత్వ వ్యవస్థ అంత గొప్పగానే ఉంటే ఇవాళ మీరు మాట్లాడుతున్నారు, ఏం ఒక్కరోజు ఇవ్వలేరా? ఒక రోజులో ఇవ్వలేరా? ఎందుకు ఇవ్వలేకపోయారు? చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఎందుకు ఇవ్వలేకపోయారు? సీఎస్గా సుబ్రహ్మణ్యం గారు ఉండి ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అధికారంలో ఉండి ఇవాళ అది అది సాధ్యం కావట్లేదు కనుకనే ఒక వాలంటరీ వ్యవస్థని పెట్టాం. ఇవాళ ప్రజలు సంతృప్తి పడ్డారు. మీ నలుగురు ఇవాళ చంద్రబాబు గారికి సంబంధించినటువంటి భజన చేసేటటువంటి నలుగురికి నచ్చనంత మాత్రాన వాలంటరీ వ్యవస్థ
మీరు నెల నెల ప్రజల సొమ్ము ప్రభుత్వం సొమ్ము 5,000 5,000 ఇస్తూ మీరు మా పార్టీ కార్యకర్తలు పదే పదే చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
మీరు మాట్లాడకండి, నేను మాట్లాడుతున్నాను. మీ ఇవాళ ఎవరు చెప్పుకోవడం లేదండి, పార్టీ కార్యకర్తలుగా ఎవరు చెప్పుకోవడం లేదు.
నేను మాట్లాడి పూర్తి కాల, నేను మాట్లాడి పూర్తి కాకముందే మీరు ప్రారంభించారు.
మీరు ఆఫీసుల్లో కూర్చొని మాట్లాడకండి, ఆఫీసుల్లో కూర్చొని మీరు ఊహాజనితంగా మాట్లాడకండి.
ఒక్కసారి కాదు 100 సార్లు చెప్పారు. ఒకసారి కాదు 100 సార్లు చెప్పారు,
వాలంటీర్లు 50 ఏళ్ల మధ్య నిలబడేటటువంటి మనిషి, 50 ఏళ్ల మధ్య నిలబడేటటువంటి వాళ్ళ ఒక విషయం రజనీకాంత్ గారు, నేను అంటున్నాను, వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు.
100 సార్లు చెప్పారు, బహిరంగ సభలో చెప్పారు.
ఇంతమంది మధ్యన ఇవాళ 50 ఏళ్లని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అంటే అంతమంది కార్యకర్తలు గల మన్ననలు పొందేలాగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారనే కదా దాని అర్థం. 50 ఇళ్ళు ఒక వాలంటీర్ చెప్తే 50 ఇళ్ళు రాజకీయంగా కూడా ఆమోదం పొందుతున్నారు అంటే అద్భుతమైన పాలన జరుగుతున్నట్టే కదా దాని అర్థం. అది వీళ్ళు ఒప్పుకుంటున్నారు కదా. లేదు తప్పులు చేస్తే ఎందుకు ఒప్పుకుంటారండి?
కాదు, ప్రజల సొమ్ము ప్రతి నెల 5,000 5,000 కార్యకర్తలకు ఇచ్చి వాళ్ళని పార్టీ కార్యకర్తలుగా మార్చుకొని ప్రజల సొమ్ముతో నడుపుతున్న పరిస్థితి.
వాలంటీర్లు ఎందుకు ఒప్పుకుంటారు? ప్రజలు ఎందుకు ఒప్పుకుంటారు? వాలంటీర్ అనేటటువంటి వాడిని నిలదీయరా? వాలంటీర్ అనే వాళ్ళని ఎవరు నిలదీయరా? మీరు కళ్ళు మూసుకొని ఇక్కడ కూర్చున్నారు, కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నారు. జనం నిజంగా ఏం జరుగుతోంది, జనం సంతృప్తిగా ఎందుకుంటున్నారు అనేటటువంటి మీకు అర్థం కావడం లేదు. కాదు, అర్థమైనా కూడా కావాలని నటిస్తున్నారు. చంద్రబాబును అధికారంలోకి తీసుకురావడం కోసం వాలంటీర్ది తప్పంటారు, సెక్రటేరియట్ వ్యవస్థ తప్పంటారు, గ్రామాల్లోకి పరిపాలన రావడం తప్పంటారు.
కళ్ళు తెరవటం వల్లనే ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ సస్పెండ్ అయ్యాడు, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ సస్పెండ్ అయ్యాడు.
ఇంతకాలం
తిరుపతిలో బై ఎలక్షన్లో 35,000 ఓట్లు తారుమారైనవి.
ఐఏఎస్ మీరు ఏం నేనేం మాట్లాడుతున్నా, మీరేం మాట్లాడుతున్నారు? నేను కోట్లాది మంది ప్రజల గురించి నేను మాట్లాడుతున్నాను, మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ గురించి మాట్లాడుతున్నారు.
35,000 ఓట్లు మార్ఫింగ్ చేశారు.
ఒక ఐఏఎస్ ఆఫీసర్ గురించి మీరు మాట్లాడుతున్నారు, నేను కోట్లాది మంది ప్రజల గురించి మాట్లాడుతున్నాను.
ఆ మార్ఫింగ్ చేయటంలో తారుమారు కావటంలో వాలంటీర్ల పాత్ర గొప్పగా ఉంది.
కోట్లాది మంది ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ బాధపడాడంటే ఆయన ఏం నిర్వాకం చేస్తాడో ఆలోచించండి. అంతే తప్ప ఒకళ్ళ గురించి కాదు మనం ఆలోచించాల్సింది. మీ సంస్థలన్నీ ఇదే చేస్తాయి.
35,000 ఓట్లు, 35,000 ఓట్లు మార్ఫింగ్ చేసి వాలంటీర్ల సహకారంతో దొంగ ఓట్లు సృష్టించి తిరుపతి బై ఎలక్షన్లో గెలవడం జరిగింది.
ఒక ఐఏఎస్ గురించి లేకపోతే ఒక జడ్జి గారి గురించి ఇవే మీకు కావాల్సింది. మీరు నలుగురి కోసం పనిచేసే సంస్థలు మీవి, నలుగురి కోసం పనిచేసే సంస్థలు ఒక అదేనండి, ఒక వైట్ కాలర్ సంస్థలు మేవన్నీ కూడా.
అందుకనే ఈ ప్రయత్నం చేస్తున్నాం.
వైట్ కాలర్ సంస్థలు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. కోట్ల మంది ప్రజలు ఈరోజు సంతోషంగా ఉంటే వాళ్ళ నోటి దగ్గర కూడు తీసేసి పెన్షన్లు అనేటటువంటిది ఈ రోజున తెల్లవారికల్లా వచ్చి పడేటటువంటి పెన్షన్లు అల్లాడిపోతున్నారు.
ఈరోజు
ఇవాళ 4-5 రోజులు పట్టాల వాళ్ళకి సమయం.
వాలంటీర్ల ద్వారా కులగణన జనాభా లెక్కలు సేకరించి, వాలంటీర్ల ద్వారా కులగణన జనాభా లెక్కలు సేకరించి ఆ జనాభా లెక్కల్ని బయట పెట్టకుండా ఈరోజు ఉపయోగించుకుంటా ఉన్నారు.
మేము ఇచ్చాం కదా, మొదటి రోజే ఫస్ట్ తారీఖు ఇచ్చి ఇవ్వగలిగాం మేము. మీరు అడ్డుపడ్డారు. చంద్రబాబు నాయుడు మీతో పిటిషన్ ఏమంటే కపిల్ సిబల్ గారు మీకు ఫ్రీగా సర్వీస్ చేసి పెట్టాడా? కపిల్ సిబల్ గారు మీకు ఫ్రీగా సర్వీస్ చేసి పెట్టాడా? ఎవరు చెవులో పూలు పెడుతున్నారు మీరు?
చేశాడని ఆయన చెప్పాడు, వాళ్ళ లాయరే చెప్పాడు, వాళ్ళ లాయరే ప్రకటన చేశాడు,
చెప్పమనండి. కపిల్ సిబల్ గారు ఈ దేశంలో ఎవరికన్నా ఫ్రీగా చేసి పెట్టాడా? ఎవరు లాయర్ చెప్తాడు? అదేనండి, ఇందులో మతలబ్ ఏంటో మాకు తెలియదు అనుకోకండి.
వాళ్ళ లాయరే ప్రకటన చేశాడు.
ఇవాళ ప్రజలకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మోహరిస్తాడు.
ప్రకటన చేసి 3 నెలలు అయింది.
చంద్రబాబు నాయుడు గారు అందరినీ మోహరించి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం కోసం వాలంటీర్ల మీద కత్తి కడతారు, వాళ్ళని సర్వీసుల్లోంచి తీసేస్తారు, ప్రజలకి సేవలు అందనివ్వరు.
వాలంటీర్లు కాదు వాళ్ళు, మీ పార్టీ కార్యకర్తలు, ప్రభుత్వ సొమ్ముతో పనిచేస్తున్న మీ పార్టీ కార్యకర్తలు, ప్రభుత్వ సొమ్ముతో పనిచేస్తున్న మీరు పార్టీ కార్యకర్తలు, మీ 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 పార్టీ నేతలు రాజీనామా చేయమంటే రాజీనామా చేయడానికి సిద్ధమవుతున్న కార్యకర్తలు, ఉద్యోగం పోగొట్టుకోవడానికి సిద్ధమవుతున్న కార్యకర్తలు, మీరు ఏం చెప్తే చేసే కార్యకర్తలు, మీ జెండా మోసే కార్యకర్తలు.
దీనివల్ల మీ నలుగురు వల్ల చంద్రబాబు నాయుడు గారు భ్రష్టు పట్టిపోతున్నాడు. ఈ రోజున ముసలి వాళ్ళందరూ తిడుతున్నారు, చంద్రబాబు నాయుడిని ఇష్టం వచ్చినట్లు తిడుతున్నారు. మీ వల్ల, మీ నిమ్మగడ్డ వల్ల, మీ సుబ్రహ్మణ్యం గారి వల్ల, మీ లక్ష్మణ్ రెడ్డి గారి వల్ల చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మునిగిపోయాడు. ఈ సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనేటటువంటిది చంద్రబాబు నాయుడు గారికి సమాధి కడుతోంది. ఒక మాటలో చెప్పాలంటే రాజకీయంగా సమాధి కడుతోంది. ఈ నలుగురు పెద్దవాళ్ళు చేసిన పని ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేశారు.
మీరు పదే పదే
అందరూ తిడుతున్నారు.
వాలంటీర్లని మా కార్యకర్తలు మా వాళ్ళు అని చెప్తూ ఉండటం వల్ల ఈ సమస్య ఉత్పన్నమైంది.
జనంలోకి వచ్చిన మాట్లాడండి.
జనంలోనే మాట్లాడుతుంది, ఎక్కడో లేము.
కార్యకర్తలని జనం ఎందుకు ఒప్పుకుంటారండి? జనం ఎందుకు ఒప్పుకుంటారు? మేము ఎవరో ఒకళ్ళిద్దరు నాయకులు అన్నంత మాత్రాన జనం ఎందుకు ఒప్పుకుంటారు?
రైట్. కానీ పద్మగారు
ఎందుకు చెప్పారు మీరు?
ఓకే పద్మగారు, ఇప్పుడు
ఎందుకు చెప్తున్నారు?
చెప్పండి రజనీకాంత్.
ఈ వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టి సంక్షేమ కార్యక్రమాలను ఇంప్లిమెంటేషన్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండా చేయటం వల్ల
మీరు ఎందుకు చెప్తున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి, విజయసాయిరెడ్డి దగ్గర నుంచి, ధర్మాన ప్రసాదరావు దగ్గర నుంచి ఎందుకని పదే పదే వాలంటీర్లందరూ మా కార్యకర్తలు?
మీ ఈనాడు ఆంధ్రజ్యోతిలో మా వార్తలు మోసుకురాకండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని అనుకుంటున్నారా?
ఇక్కడ మీరు ఈనాడు ఆంధ్రజ్యోతి వార్తలు మోసుకురాకండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టమా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టమా?
ఏమండి రజనీకాంత్ గారు ప్లీజ్.
వాలంటీర్లు పక్కన పెట్టడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టమా?
మాకు నష్టం కాదండి, ప్రజలకి సంక్షేమ పథకాలు ప్రజలకి అందకపోవడం వల్ల జరిగింది. 4.5 ఏళ్లుగా ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఈ చివరి చివరి నిమిషంలో ఇవ్వకపోవడం అనేటటువంటి చంద్రబాబు గారు చేసిన నిర్వాకం అనేటటువంటి ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఇది ఎవరు చెప్పవసరం లేదు. 1వ తారీఖు తెల్లారి కల్లా రావాల్సినటువంటి పెన్షన్ రాలేదు అంటే 4.5 ఏళ్ళు వచ్చినటువంటి పెన్షన్ ఇవాళ ఆగిపోవడానికి కారణం చంద్రబాబు గారు అనేటటువంటిది ప్రజల్లోకి వెళ్ళింది.
వారం రోజుల క్రితమే సాక్షి పేపర్లో ప్రింట్ చేశారు. వారం రోజుల క్రితం సాక్షి పేపర్లో ప్రింట్ చేశారు. 3వ తేదీ తర్వాతనే మేము పెన్షన్ ఇస్తామని.
అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించేటటువంటి విషయం కాదు.
ఓకే, రైట్,
మా బాధల్లా ప్రజల్ని 4.5 ఏళ్ల పాటు సంతోషంగా ఉంచగలిగాము.
ఓకే,
వీళ్ళ వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ముస్లిం ముతక అందరూ కూడా అనేటటువంటి బాధ తప్ప రాజకీయంగా మాకు వచ్చేటటువంటి నష్టం లేదండి, చంద్రబాబు గారికే నష్టం.
చూద్దాం. ప్రజలు కనుక ప్రజలు వివేకంతో ఆలోచించగలిగితే ఏది న్యాయం, ఏది కరెక్ట్, ఏది నష్టం జరిగింది, ఏది లాభం జరిగిందని ఆలోచించగలుగుతారని ఆశిద్దాం. కానీ